ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన జగనన్నకు చెబుదాం కార్యక్రమం కడప జిల్లా దువ్వూరు మండలంలో ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన జగనన్న చెబుదాం కార్యక్రమం బంగ్లా ఆవరణంలో నిర్వహిస్తున్నట్లు జమ్మలమడుగు ఆర్డీఓ శ్రీనివాసులు తెలిపారు. ఈ కార్యక్రమం జరుగుటకు రెవెన్యూ అధికారులకు తగు సూచనలు ఇచ్చారు. జిల్లా నుంచి వివిధ శాఖల అధికారులు వస్తారని, ప్రజలు తమ సమస్యలు ఏవైనా ఉంటే అర్జీ రూపంలో ఇవ్వచ్చని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Ramakumari, M P D O Jagadishwar Reddy, D T Alikhan, R I Johnson మరియు రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
ఆహా, జనాలు కూర్చోవడానికి షామియానా ఇడేసి ఒక మూడు వందల చైర్లు వేయాలా, ఒక ఐదు కౌంటర్లు పెట్టాలా. చూపిస్తాను. స్పెషల్ గ్రీవెన్స్ డే జరుగుతుంది. మార్నింగ్ తొమ్మిదిన్నరకు జిల్లా కలెక్టరు, జాయింట్ కలెక్టరు, ఆర్డీఓ మరియు జిల్లాలో ఉండే అన్ని విభాగాధిపతులు, ఆల్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ ఈ గ్రీవెన్స్ డే జరుపుతారు. మరి ప్రజలు, దువ్వూరు మండలం ఉండే వివిధ గ్రామాల ప్రజలు తమకు సంబంధించిన అనేక సమస్యలు, ఒక రోడ్డు కావచ్చు, ఒక కె కెనాల్ లాంటిది కావచ్చు, రెవెన్యూ ఐటమ్స్ కావచ్చు, పెన్షన్స్ కావచ్చు, రేషన్ కార్డ్స్, అన్ని రకాల సమస్యలు ఏమైనా ఉంటే, ఎందుకంటే మామూలుగా మనకు ప్రతి సోమవారము జిల్లా స్థాయికి మనం పోవాలి. చాలామంది వయోవృద్ధులు, పేదవాళ్ళు పోలేరు. కానీ ఈ సాక్షాత్తు జిల్లా యంత్రాంగమే మొత్తం ఇక్కడికి వస్తుంది కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకొని ఖచ్చితంగా ఆ రోజు అటెండ్ కావాలని కోరుకుంటా ఉన్నాం మీడియా మిత్రుల ద్వారా. ఇది ఈ ప్రోగ్రాము కలెక్టర్ గారు కూడా ఖచ్చితంగా మధ్యాహ్నం రెండు వరకు ఉంటారు. ప్రతి గ్రీవెన్స్ను నమోదు చేసి ఆన్లైన్లో ఎంట్రీ చేయడం జరుగుతుంది. దానికి ఒక సొల్యూషను నామ్స్ ప్రకారం చేయడం జరుగుతుంది. కాబట్టి శుక్రవారం తొమ్మిదిన్నరకు అందరూ కూడా ఏదైతే సమస్య ఉందో వాళ్ళు తప్పకుండా రావాలని కోరుతున్నాం. గ్రామంలో ఏదైనా సమస్య ఉంటే ఒక్కొక్కరికి కాకుండా గ్రామం మొత్తం కలిపి అక్కడ ఉన్న నాయకుల ద్వారా కానీ ఎవరైనా పెద్దల ద్వారా కానీ ఒక గ్రీవెన్స్ ఇచ్చినా సరిపోతుంది. ఒక రోడ్డు కావాలి, గ్రావెల్ రోడ్డు, ఒక తార్ రోడ్డు కావాలి, ఆ ఒక్కొక్కరు ఒకటి ఇవ్వకుండా అందరూ కలిసి ఒకటి యూనిఫామ్ ఒకటి ఇస్తే సరిపోతుంది. అంటే మీరు చూసుకుంటే దీంట్లో ఇంపార్టెంట్ రెండమ్మా సిస్టమ్.